టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతో ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ భేటీ ముగిసింది. ఈ భేటీని అడ్డుపెట్టుకొని ఇక తెలుగుదేశం పార్టీ తనకు కావాల్సిన అంశాలను కావాల్సిన విధంగా ఇక ప్రచారం చేసుకునే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. దాదాపు మూడు గంటల పాటు భేటీ జరిగినట్టు చెబుతూ ఉన్నారు. మూడు గంటల భేటీ తర్వాత చంద్రబాబు నివాసం నుంచి ఆయన గన్నవరం ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుండి హైదరాబాద్కు వెళ్ళారు. ప్రశాంత్ కిషోర్తో పాటు nara lokesh కూడా ఆయన వెంట హైదరాబాద్ వెళ్ళారు. ఈ భేటీలో చాలా అంశాలు సుదీర్ఘంగా చర్చకు వచ్చాయి అని అప్పుడే తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న టీవీ ఛానళ్ళు చెప్తూ ఉన్నాయి. అంటే ఇంకా మొత్తం చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రశాంత్ కిషోర్ మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది అన్నట్టుగా మాట్లాడారు అని ప్రచారం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు జరుగుతున్న ప్రచారం కంటే ఇక మునుముందు జగన్మోహన్ రెడ్డి మీద మరిన్ని అంశాలను అయితే పీకే భేటీ ఆధారంగా, పీకే చంద్రబాబు నాయుడు భేటీ ఆధారంగా చేసుకుని తెలుగుదేశం పార్టీ తాను ప్రచారం చేయాల్సిన అంశాలన్నింటినీ కూడా ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోరే చెప్పారు అంటూ ఆయన భుజం మీద నుండి గన్ను పెట్టి పేల్చడానికైతే తప్పనిసరిగా ప్రయత్నిస్తారు. ఈరోజు భేటీ ముగిసిన తర్వాత కొన్ని అంశాలను అయితే ఇప్పటికే టీవీ ఛానళ్ళు, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న టీవీ ఛానళ్ళు అయితే ప్రసారం చేస్తూ ఉన్నాయి. అవి చూద్దాం ఫస్ట్, తర్వాత వీళ్ళు ఎలా ప్రచారం చేస్తారనే ముందు ఇప్పుడు అధికారికంగా ఏం ప్రచారం చేస్తున్నారని చూస్తే, ప్రశాంత్ కిషోర్ అయితే చంద్రబాబు నాయుడు సీనియర్ నాయకుడు కాబట్టి మర్యాదపూర్వకంగా కలవడానికి వచ్చాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. కానీ ఆ భేటీలో ఏమేమి జరిగాయి అని అన్నదానిపైన నిరుద్యోగం, ధరల పెంపు, విద్యుత్ ఛార్జీలు ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన తీవ్ర ప్రభావం చూపబోతున్నాయని ప్రశాంత్ కిషోర్ చెప్పారంటూ ఆ మీడియా ఛానళ్ళు చెప్తున్నాయి. దళితులు, బీసీలపైన దాడుల కారణంగా ఆ వర్గాలు ycp కి దూరం అయ్యాయి. ఒకరిద్దరు మినహా మిగిలిన మంత్రులు అందరికీ సున్నా మార్కులు వేయవచ్చు అని ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడుతో చెప్పారని కూడా చెప్తూ ఉన్నారు. ప్రభుత్వంలో అహంకారం పెరిగిపోయిందన్న భావన ప్రజల్లో బాగా ఏర్పడిందని కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పారంట. ప్రజల అభిప్రాయం మేరకు ప్రతిపక్షాలు వ్యూహరచన చేసుకోవాలని సలహా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అరెస్టు తర్వాత తటస్థుల్లోనూ ycp వర్గాల్లోనూ కూడా జగన్మోహన్ రెడ్డి తీరుపై వ్యతిరేకత, అసంతృప్తి పెరిగింది అని కూడా ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టు ఇప్పటి ప్రస్తుతానికి అధికారికంగా ప్రచారం చేస్తున్నారు. అయితే ఇకపైన చాలా అంశాలను తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కావచ్చు, ఇక ఆ పార్టీ అనుకూల పత్రికల్లో కావచ్చు, టీవీ ఛానల్లో కూడా చేయవచ్చు. ఎలాంటి అంశాలు అంటే సుదీర్ఘంగా మూడు గంటల పాటు భేటీ జరిగింది, చాలా అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేసిన వ్యూహాలపైన కూడా చర్చ వచ్చింది. విశాఖపట్నంలో దాడి ఘటనను చంద్రబాబు నాయుడు ప్రస్తావించగా ప్రశాంత్ కిషోర్ మౌనంగా ఉండిపోయారు అని కూడా రాస్తారు రేపటి నుండి. మౌనంగా ఉండిపోయారు అని అంటే అదేదో స్క్రిప్టెడ్గా చేశారు అన్న అభిప్రాయం ప్రజల్లో కలిగించడానికి అలా కూడా ప్రచారం చేస్తారు. దాంతోపాటు జగన్ కుటుంబంలో వచ్చిన విభేదాల కారణంగా ఆయన విశ్వసనీయత కోల్పోయారు అని కూడా ప్రశాంత్ కిషోర్ అన్నారని కూడా రేపు ప్రచారం చేస్తారు.
ఇన్ఛార్జీల్ని మార్చడం అన్నది జగన్మోహన్ రెడ్డి బలహీనతను బయటపెట్టిందని ప్రశాంత్ కిషోర్ అన్నారు. ఇన్ఛార్జీల్ని ఎంతమందిని మార్చినా, ఎమ్మెల్యేలని మార్చినా ఏం ఉపయోగం ఉండదని కూడా ఆయన వ్యాఖ్యానించారు అని కూడా వాళ్ళు రాస్తారు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ వచ్చి నేను అలా అనలేదని ఖండించలేరు కాబట్టి అవి కూడా రేపటి నుండి మొదలుపెట్టేవారు. ఎక్కడ తెలుగువారు కనిపించినా నన్ను మీ వల్లే ఆంధ్ర రాష్ట్రం నాశనం అయిపోయిందని నన్ను అంటున్నారని చంద్రబాబు నాయుడు వద్ద ప్రశాంత్ కిషోర్ ఆవేదన వ్యక్తం చేశారు అని కూడా రేపటి నుండి ప్రచారం చేస్తారు. అందువల్లే నా వల్ల తప్పు జరిగింది కాబట్టి ఈ రాష్ట్రానికి మంచి చేయాలన్న ఉద్దేశంతోనే మీకు నా చేతనైనంత సాయం చేయాలని, ఉచితంగా సాయం చేయాలని వచ్చానని, చంద్రబాబు నాయుడు వద్ద స్వచ్ఛందంగా సాయం చేయడానికి వచ్చానని ప్రశాంత్ కిషోర్ అన్నారు అని కూడా రేపటి నుండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రచారం చేయడానికి అవకాశం ఉంటుంది. అది ఎవరు చేస్తారు అన్నదైతే జగన్తో పాటు ఆ చుట్టూ ఉన్న నలుగురు వ్యక్తులు మాత్రమే అధికారాన్ని శాసిస్తూ ఉండడం కూడా ప్రజల్లో వ్యతిరేక భావనకు కారణమైంది. ఆ వ్యక్తులు కూడా నేరుగా ప్రజల నుంచి ఎన్నుకున్న వ్యక్తులు కాదు, సలహాదారులుగా మిగిలిన భాగాల్లో వచ్చి అధికారం చెలాయిస్తుండడంతో ప్రజలు వాళ్ళని రాజ్యాంగేతర శక్తులుగా చూస్తున్నారు. ఇది కూడా జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర ప్రభావం చూపబోతోంది అని కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది ప్రశాంత్ కిషోర్ చెప్పారు అని. లిక్కరు, శాండ్ ఈ పాలసీల కారణంగా ఆయా వర్గాలన్నీ జగన్మోహన్ రెడ్డికి దూరమయ్యాయి అని కూడా ప్రచారం చేస్తారు. ఇలా అనేక అంశాలు ఇక తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డికి నెగిటివ్గా ఏదైతే ప్రచారం చేయాలనుకుందో రేపటి నుండి ఆ అంశాలన్నింటినీ మొన్న జరిగిన, నిన్న జరిగిన, ఈరోజు జరిగిన ప్రశాంత్ కిషోర్ కిషోర్ చంద్రబాబు నాయుడు భేటీలో ఆయన ఇవే అన్నారు, ప్రశాంత్ కిషోర్ ఈ వ్యాఖ్యలు అన్నీ చేశారు అంటూ వీళ్ళకి కావాల్సినవన్నీ అయితే ప్రచారం చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ని బాగా ఎక్కడ వాడుకుంటుంది అంటే, మొన్నటి వరకు బీహార్ డెకాయిట్, బీహార్ ముఠా, బీహార్ రౌడీలు రాష్ట్రంలో కులమతాల మధ్య విభజన చేసి నాశనం చేసేశారు ఈ ప్రశాంత్ కిషోర్ అనేవాడు అంటూ పచ్చిబూతులు చేసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు అయితే అలాంటి వ్యూహకర్త మనకు అవసరం అని డిబేట్లలో తెలుగుదేశం పార్టీ నాయకులే మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వారిని ఎదు ఎదుర్కోవాలి అంటే అలాంటి వ్యక్తిని, అలాంటి వ్యూహకర్త అవసరం అని కూడా అప్పుడే డిబేట్లలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో ప్రశాంత్ కిషోర్ చెప్పకపోయినా, చెప్పినా చెప్పకపోయినా అవన్నీ చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయిందని ఆయనే అన్నట్టుగా రేపటి నుండి అయితే ప్రచారం చేస్తారు. ఇంకో అంశాన్ని కూడా వాళ్ళు వాడుకునేందుకైతే గట్టిగానే ఇప్పటికే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఏ రాజకీయ పార్టీతో అయినా కలిసే ముందు ముందు గ్రౌండ్ లెవెల్లో ఒకసారి తనకు తాను అంతర్గతంగా సర్వే చేసుకుంటారు. తాను పని చేయబోయే పార్టీ గెలిచే అవకాశం ఉందా లేదా అన్నదానిపైన బేరీజు వేసుకొని అలా గెలిచే అవకాశం ఉన్నప్పుడు మాత్రమే ఆ పార్టీతో కలిసి పనిచేసేందుకు ప్రశాంత్ కిషోర్ సిద్ధపడుతూ ఉంటారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు కూడా ఆయన మొగ్గు చూపుతున్నారు. చంద్రబాబు నాయుడుతో కలిసి మాట్లాడారు మూడు గంటల పాటు అంటే ప్రశాంత్ కిషోర్కి స్పష్టంగా అంతర్గత రిపోర్ట్ ఉంటుంది, ఈ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఆయనకు తెలిసే ఉంటుంది, అందుకే చంద్రబాబు నాయుడుతో ఇప్పుడు కలిశారు అని కూడా ప్రచారం చేయడం ద్వారా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేసింది అని. అంటే ఇప్పుడు ఎన్నికలు జరిగితే ycp అధికారంలోకి వస్తుందా, మూడు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ అది కూటమి అధికారంలోకి వస్తుందా అన్నది మనం చెప్పకూడదు, కానీ చెప్పలేం. కానీ ఇలా అయితే ప్రచారం చేస్తారు. ఇక అయిపోయింది, ప్రశాంత్ కిషోర్ చంద్రబాబు నాయుడుని కలిశారంటే దాని అర్థం జగన్మోహన్ రెడ్డి పని అయిపోయినట్టే అని, దాంతోపాటు ప్రశాంత్ కిషోర్ అలా అన్నారు ఇలా అన్నారు జగన్మోహన్ రెడ్డిని అంటూ తాము చేయాల్సిన ప్రచారం మొత్తం ప్రశాంత్ కిషోర్ భుజాల మీద నుంచి రేపటి నుండి నడిపించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇప్పటికే అలాంటి ట్రెండ్ అయితే సోషల్ మీడియాలో కావచ్చు అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ నుంచి మొదలైంది. ఇది రేపటి నుండి ఇంకా ఉధృతంగా సాగే అవకాశం కూడా ఉంది. అయితే ప్రశాంత్ కిషోర్ పనిచేసినంత మాత్రాన ప్రతి చోట పశ్చిమ బెంగాల్, తమిళనాడు రెండు వేల పంతొమ్మిదిలో ఏపీలో వచ్చినట్టుగానే రిజల్ట్ వస్తుందని కూడా లేదు. గతంలో అయినా ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా పోటీ పనిచేశారు. అక్కడ దారుణమైన రిజల్ట్ను కాంగ్రెస్ పార్టీ ఘోరంగా చవి చూసి ఘోరంగా ఓడిపోయింది. అక్కడ బీజేపీ అధికారంలోనికి కూడా వచ్చింది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ అన్నిటికీ అతీతుడు, ఆయన ఏదైతే గెస్ చేస్తాడో అది తప్పనిసరిగా నిజమైపోతుంది అని అనుకోవడానికి కూడా లేదు. కావచ్చు, కాకపోవచ్చు.